ாங்க जल जल जा ई బీఆర్ఎస్ పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మరి ఏదైతే తెలంగాణ అవతర దినోత్సవం సందర్భంగా ఇది మొదటి రోజు ఈ రోజు మరి తెలంగాణ కోసం త్యాగం చేసిన అమరవీరులది ఈ రోజు ఏదైతే హైదరాబాద్లో కన్మార్గం జరుగుతుంది అలాగే మా ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో కూడా వారి అమరవీరులకు నివాళులర్పిస్తూ మా పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు వారు ఏదైతే వాళ్ళ త్యాగం ఉన్నదో అది వృధా అవదు వారందరి కోసం కూడా మళ్ళీ ఒకసారి అమరవీరుల త్యాగం కాదని చెప్పి మేము పది సంవత్సరంలో వస్తున్న సందర్భంగా అది ఈరోజు పార్టీ ఆదేశానుసారము అమరవీరులకు ధ్వరలు అర్పించడానికి టీఆర్ఎస్ పార్టీ ఆర్మూర్ శాఖ ఆధ్వర్యంలో కొవ్వొత్తుగా ర్యాలీ కొవ్వొత్తులు నిర్మించడం జరిగింది వారి ఆత్మకు శాంతి కలగాలని ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము అది పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు అనేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో కాకుండా ప్రపంచంలోనే మరి తెలంగాణ రాష్ట్రము ఏర్పడి అది మంచిగా అభివృద్ధి చెందుతుంది పేద పలుగు మలుగైన వర వారికి చైతన్స్స్తుంది ఆ ఉద్దేశాన్ని కలిగించినటువంటి కేసీఆర్ గారికి మనము ఎల్లప్పుడు కూడా ఈ నాలుగు కోట్ల మంది ఉన్నపడి ఉన్నారు ఎందుకంటే ఏ రాష్ట్రంలో కూడా జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఈ పది సంవత్సరం లోపల అది తీసుకువచ్చి ఈ తెలంగాణని ఏదైతే ఆ రోజు కలలు అన్నారు బంగారు తెలంగాణ వైపు మళ్లించాలనేటువంటి ఉద్దేశంతో మరి పండిస్తున్న సందర్భంలో కొన్ని ఆటంకాలు ఏర్పడి ఇప్పుడు కొత్త ప్రభుత్వము వచ్చి మరి ఈరోజు ఐదు ఐదు నెలలు కావస్తున్నప్పటికీ మరి ప్రభుత్వము ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా అన్ని వర్గాలను అణచివేస్తూ మరి ఈరోజు ప్రజా వ్యతిరేక పరిపాలన సాగిస్తున్న సందర్భాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు మరి అమరవీరులు ఏదైతే పద్నాలుగు వందల మంది ఈ తెలంగాణ రాష్ట్రానికి వరకు అమరులు వారి యొక్క ఆత్మ బలిదాన్ని చేసిండ్రు వాటిని వృధా కాకుండా మరి కేసీఆర్ గారు వారి వెన్న వింటూ వారి కుటుంబాలను ఆదుకుంటూ మరి ఈరోజు వారికి ఆత్మ శాంతి చేకూర్చే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడము జరిగింది